మీరంతా నా పూజా వీడియోస్ అప్పుడప్పుడు చూస్తూ ఉంటారు కదా. రెగ్యులర్గా నేను స్పెషల్గా పీఠం పెట్టుకునేటువంటి స్టాండ్ అయితే ఈ మధ్య బ్రేక్ అయిపోయిందండి. సరే, ఇంకా ఎలాగో కొత్తది కొనాలి కదా, perminent solution ఆలోచిద్దామని చెప్పేసి నాకు బాగా ట్రస్టెడ్ అండ్ కస్టమైజ్డ్ ఆప్షన్ ఉన్నటువంటి ఇన్స్టాగ్రామ్లో హ్యాండ్మేడ్ డన్ బై శశి అనేటువంటి పేజ్ని మళ్ళీ కాంటాక్ట్ అయ్యాను. ఎందుకంటే లాస్ట్ ఇయర్ వినాయక చవితి సత్యనారాయణ స్వామి వ్రతాల కోసం అని చెప్పేసి తన దగ్గర నేను ఒక మంచి మంటపాన్ని తీసుకున్నాను. ఇదిగో ఇలా సింపుల్ అండ్ బ్యూటిఫుల్గా మళ్ళీ వారాహి అమ్మవారితోనే మొదలు పెడదాం అనేటువంటి ఉద్దేశంతో ఈ పీఠాన్ని అయితే ఈసారి కస్టమైజ్ చేయించుకున్నా. తను చాలా hard working and talented woman అండి శశి గారు. క్వాలిటీ వుడ్లో గిఫ్ట్స్ అయినా, పూజా మందిరాలైనా, దీపాల సెట్స్ అయినా, ఇలా పీఠాలు కావచ్చు, స్టెప్స్ మోడల్స్లో బొమ్మల కొలువు స్టాండ్ ఎంత హైట్లో ఉన్నా సరే మన రిక్వైర్మెంట్ ప్రకారం మెజర్మెంట్స్ తీసుకొని సూపర్గా చేసిస్తారండి. యాక్చువల్లీ మనం సెలెక్ట్ చేసుకునేటువంటి వుడ్ థిక్నెస్ అండ్ క్వాలిటీని బట్టి ప్రైజింగ్ అనేది డిసైడ్ చేయడం జరుగుతుందన్నమాట. అవుట్పుట్ కూడా అలాగే వస్తుంది. సో తనని నేను పర్సనల్గా కూడా గతంలో కలిశానండి. సో తన పేజ్ ట్యాగ్ చేస్తున్నాను, ఒకసారి చెక్ చేయండి. పూజా మందిరం లేని వాళ్ళకైనా, కొత్తగా సర్చ్ చేస్తున్న వాళ్ళకైనా, లేదా స్పెషల్ అకేషన్స్లో పీఠం పెట్టుకోవాలి అనుకునే వారికైనా ఒక ఐడియా అనేది వస్తుంది. నేనైతే ఫుల్లీ హ్యాపీ అనమాట. తన పేజ్ చూసి డిఎం చేసి మీకు నచ్చినటువంటి వుడెన్ గిఫ్ట్స్ కూడా, మందిరాలు ఏవైనా కూడా కస్టమైజ్ చేసుకోవచ్చు. Thank you.